నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం మర్రిగూడ మండల కేంద్రంలో వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. విగ్రహావిష్కరణ కార్యక్రమంలో గౌరవ మునుగోడు శాసనసభ్యులతో పాటు రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, నల్గొండ డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి, మర్రిగూడ మండల కాంగ్రెస్ ముఖ్య నాయకులు, బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
స్వాగత సుమాంజలు పలుకుతూ ఆ యొక్క కార్యక్రమంలో పూజాది కార్యక్రమాలు గావించి ప్రతిష్టాపన చేయాల్సిందిగా కోరుచున్నాము. చాకలి ఐలమ్మ సభకు వందనం, సుమచందనం. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసి స్త్రీ శక్తి కాదు, ఆదిశక్తిగా నిరూపించుకున్నారు. అటువంటి అరుదైన మహామూర్తి విగ్రహం. ఈ యొక్క కార్యక్రమానికి మరి ఎమ్మెల్సీ గారు బసవరాజు సారయ్యని కూడా ఆహ్వానించడం జరిగింది. అదే విధముగా మన యొక్క చాకలి ఐలమ్మ గారి మనవరాలైనటువంటి మరి చాకలి ఐలమ్మ గారి మనవరాల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. మన యొక్క శాసనసభ్యుల గారి దివ్య హస్తముల మీదుగా ఆ యొక్క చాకలి ఐలమ్మ గారి విగ్రహ ప్రతిష్ఠ మధ్య గట్టిగా క్లాప్స్ కొట్టండి, అందరూ కూడా చప్పట్లు కొట్టండి దయచేసి. ఈ యొక్క అపురూపమైనటువంటి సన్నివేశము ఎన్నడూ కానీ విని మరి చాకలి ఐలమ్మ అంటే తెలంగాణ వీరనారిగా పేరు పొందినటువంటి ఆ యొక్క గొప్ప మహిళ. ఆవిడ విగ్రహము మన యొక్క మర్రిగూడెంలో మరి వెంకటపేట బాలయ్య గారు వారి యొక్క తండ్రి గారైనటువంటి వెంకటపేట ఎల్లయ్య గారి పేరు మీద నిర్మించినందుకు వారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దయచేసి కేవలం చాకలి ఐలమ్మ అనగానే యొక్క రజక కులానికి మాత్రమే కాదు, ఆవిడ ఎంతో కష్టపడి భూమి కోసం, భుక్తి కోసం, ఈ యొక్క వెట్టి చాకిరి విముక్తి కోసం మరి 4 ఎకరాల పొలాన్ని ఈ విధంగా వ్యవసాయం కౌలుకు తీసుకొని ఆ యొక్క వెట్టి చాకిరి దాన్ని సైతము ఆయుధంగా మరి ధరించి ఎంతో మందిని తిప్పికొట్టి రజాకారుల ఉద్యమంలో కూడా తిప్పికొట్టినటువంటి ఆ యొక్క ఐలమ్మ నిజంగా ఈ రోజు మన యొక్క మండలి అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ యొక్క అపురూపమైనటువంటి యొక్క ఘట్టాన్ని మన యొక్క మునుగోడు శాసనసభ్యులు శ్రీ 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 కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి దివ్య హస్తముల మీదుగా ఈ యొక్క
ప్రోగ్రాంలు ఇంపార్టెంట్ అంటే తప్పకుండా వస్తా అని చెప్పి నేను రావడం జరిగింది. ఏది ఏమైనా ఆనాడు ఒక మహిళ అయ్యుండి కూడా, ఒక బడుగు బలహీన వర్గాల జాతి సంబంధించిన వ్యక్తి అయ్యుండి కూడా అప్పటి కాలంలో నిజాం నిరాకుశ పాలన వ్యతిరేకంగా, రజాకార్లకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా పేదల తరపున పోరాటం చేసిన వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే అటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా. బాలయ్య గారు సొంతంగా ఇటువంటి కార్యక్రమం చేసిందంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మన కోసం, ఈ గడ్డ కోసం, పేదల కోసం పోరాటం చేసిన ప్రతి వ్యక్తిని మనం గుర్తుంచుకొని ఇంకెవరు? వెంకటపేట చంద్ర ఎక్కడుండు? తమ్ముడు, సొంత తమ్ముడా? ఇద్దరు అన్నదమ్ముల దగ్గర ఫుల్ పైసలు ఉన్నట్టున్నాయి. కానీ ఒక మంచి పని, మంచి కార్యక్రమం చేసిండు. ఎందుకంటే మన కోసం, ప్రాంతం కోసం, పేదల కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు పోరాటం చేసిన వ్యక్తి చాకలి ఐలమ్మ. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ పోయినా ప్రభుత్వం అధికారంగా మన ఈరోజు జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆమెని స్ఫూర్తిగా తీసుకోవాలి మనం. మునుగోడులో ఉన్న మహిళలు చాకలి ఐలమ్మను స్ఫూర్తి తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే, నేను నారాయణపురంలో మన వారం రోజుల కిందకి పోయినా, ఒక మహిళ వచ్చింది ఇద్దరు పిల్లల్ని అంటే పెట్టుకొని, నన్ను మా ఆయన రోజు కొడుతున్నా అని చెప్పాను. నేను తాగొచ్చి రోజు కొడుతుంటే నువ్వు ఏం చేస్తున్నావు అంటే, ఏం చేయాలి సార్, కొడితే దెబ్బలు పడుతున్నా పిల్లల కోసం అంటే, ఈసారి నువ్వు కూడా ఒకటే ఈ ప్లాన్ చెప్పిన. ఇప్పుడు తాగొచ్చిండు సార్, కొట్టిండు నన్ను, నా పిల్లల కోసం నేను బతుకుతున్నా, నువ్వు ఈ బెల్ట్ షాపులు బంద్ చేపిస్తున్నావు, మా ఆయన మాత్రం బంద్ చేయలేదు, పొద్దుగా నారాయణపూర్ టౌన్లో వైన్ షాపులు చాలా ఉన్నాయి, పొద్దుగానే మొదలుపెట్టి తాగొస్తుందని చెప్పిండు. అంటే మహిళలు అంటే అంత చులకన్నా, తాగుడే తప్పు. కుటుంబ బాధ్యతలు మార్చి భార్యా పిల్లల్ని పోషించుకోవాలన్న మనిషి తాగుడుకు బానిసాయి పని చేయకుండా ఇంకా ఉల్టా భార్యను కొడుతున్నాడు పిల్లల ముందర. మనం ఎవరిని తీసుకోవాలి అప్పుడు ఆదర్శంగా? ఇక్కడ ఉన్న మహిళలు, మునుగోడులో ఉన్న మహిళలు కానీ తెలంగాణ ప్రజలు ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి? చాకలి ఐలమ్మ అటువంటి వీరనారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆమె ప్రాంతం కోసం, ప్రజల కోసం పోరాటం చేసింది. కుటుంబాన్ని వదిలిపెట్టి, సర్వస్వం వదిలిపెట్టి ప్రాణత్యాగం చేసి పోరాటం చేసిన వ్యక్తి ఆమెని. అంటే మనం మరి మీరందరూ కూడా మీకోసం మీరు కొట్లాడలేరా?